Hi everyone, welcome back to my channel Crazy Hant Blog YouTuber. ఒక స్మాల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉండే రాధాకృష్ణ ఫ్యాషన్ అండి. షాప్ నెంబర్ వచ్చి 137, 138. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ నేమ్ వచ్చి light weight georgette sari అండి. శారీ కాస్ట్ వచ్చి 1000. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది శారీ. ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అవుతుంది. చాలా సింపుల్గా స్టైలిష్గా ఉంది. లిమిటెడ్ స్టాక్ అండి. ఈ శారీ కనుక మీకు నచ్చితే త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. No cash on delivery, online payment అండి. శారీ కాస్ట్ వచ్చి 1000, షిప్పింగ్ ఛార్జెస్ 100. పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేసి మీ ఆర్డర్ని బుక్ చేసుకోండి.